Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ వ్లాగ్ ఏంటంటే వెడ్నెస్డే రోజు వ్లాగ్ అనమాట. సో ఆ రోజు నేను ఇంట్లో ఏమేమి పనులు చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చెప్పుల స్టాండ్ అయితే కనిపిస్తుంది కదండి. సో ప్రజెంటు ఇలా ఉందన్నమాట. దీని సిచ్యువేషన్ వచ్చేసి చాలా రోజుల నుంచి క్లీన్ చేద్దాం అనుకుంటూనే చేయలేకపోతున్నాను, పక్కన పెట్టేస్తున్నాను. అంత అర్జెంట్ ఏం కాదు కదా, చేద్దాంలే అన్నట్టుగా. సో ఇవాళ ఎలాగైనా క్లీన్ చేసేద్దామని అనుకుంటున్నాను. చూసారా ఎన్ని చెప్పులు ఉన్నాయో, ఉండేది ముగ్గురమే కానీ చెప్పులు అయితే అన్నీ ఉన్నాయన్నమాట. వీటిలో అనవసరమైన చెప్పులు బయట వదిలేసి ఇంకా మిగిలినవన్నీ కూడా లోపలికి తెచ్చేసుకున్నాను. ఇంక ఇక్కడ కనిపిస్తున్న చెప్పులన్నీ కూడా పడేసేవనండి, యూజ్ చేసేసామన్నమాట బాగా, వాటి సర్వీస్ అయిపోయింది. సో ఎప్పటి నుంచో పడేయాలని అనుకుంటున్నాం కానీ మా హస్బెండ్ పడేయనివ్వరండి, ఆయనకి మెమరీస్ అనమాట, ప్రతిదీ కూడా జ్ఞాపకంగా పెట్టుకునే అలవాటు అయితే ఉంది. ఇంకా అందుకని ఈరోజు ఆయన లేరు కాబట్టి నేను పడేసేస్తున్నాను తెలియకుండా అయితే. ఇంకా మొత్తం చెప్పులన్నీ లోపలికి తెచ్చేసుకున్నాను కదా. ఇలా ఒక టబ్లోను వాటర్ అయితే నింపేసుకుని కొద్దిగా సర్ఫ్ అయితే వేసుకున్నానండి. సర్ఫ్ బాగా కలిసేలాగా వాటర్లో మిక్స్ చేసేసుకుని చెప్పులన్నీ కూడా అందులో నానబెట్టేసుకుంటున్నాను. సో కొన్ని స్లిప్పర్స్ ఏంటంటే వాటర్లో ఎక్కువసేపు నానబెట్టామనుకోండి పాడైపోతాయి అన్నమాట. అలాంటి వాటిని ఏంటంటే జస్ట్ అలా వాటర్లో తడిపేసి అప్పటికప్పుడే క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ అంత పాడైపోయే చెప్పులు అయితే ఏం లేవు, అన్నీ కూడా వాటర్లో వేసినా ఏం కాదు. ఇంక అందుకని మొత్తం అన్నీ కూడా నానబెట్టేసుకుంటున్నాను నేనైతే. మొత్తం స్లిప్పర్స్ అన్నీ కూడా టబ్లో వేసేసుకుని మంచిగా మునిగేలాగా లోపలికి ప్రెస్ చేసి నానబెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంట్లో కొంచెం వర్క్ ఉంది, అదంతా కంప్లీట్ అయిన తర్వాత క్లీన్ చేద్దామనేసి ప్రజెంట్ అయితే టబ్లో నానబెట్టేసి పెట్టుకున్నాను. ఇంకా స్లిప్పర్స్ అన్నీ క్లీన్ చేసేసిన తర్వాత స్టాండ్ కూడా వాష్ చేసి పెట్టుకుందామని బాత్రూమ్ లోపల అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ప్రజెంట్ కిచెన్ అయితే ఇలా ఉంది సిచ్యువేషన్. పప్పు అయితే పెట్టుకున్నానండి. ఈరోజు పాలకూర పప్పు చేస్తున్నాను లంచ్ కోసం అనేసి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అయితే తిన్నామన్నమాట. ఇంక ఎండ చూసారు ఎలా వస్తుందో లోపలికి, చాలా దారుణంగా ఉందండి. అయితే చెప్పులు నానబెట్టుకునే ముందే నేను బట్టలు కూడా వాష్ చేసేసాను, అది వీడియో అయితే తీయలేదన్నమాట. ఇవన్నీ ఆరబెట్టేది ఉంది. అయితే ఫస్ట్ ఒకసారి బాల్కనీ క్లీన్ చేయాలి. మా ఇల్లు చూసారా ఎలా ఉందో. ఇంకా పాపకి హాలిడేస్ అయితే ఇచ్చారు కాబట్టి ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట. బొమ్మలన్నీ ఎక్కడవక్కడే పడేసేసింది, చిందరవందరగా ఉందన్నమాట. ఫస్ట్ అయితే బాల్కనీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కొన్ని స్లిప్పర్స్ వదిలేసాను కదా, పడేసేవి అని చెప్పాను కదా, వాటిని కవర్లోకి అయితే ఎత్తేసుకుంటున్నాను. వీటిని తీసేసిన తర్వాత బాల్కనీ అంతా కూడా ఫస్ట్ ఊకేద్దామని అనుకుంటున్నాను. ఊకేసిన తర్వాత మాప్ కూడా పెట్టేయాలి. టూ డేస్ నుంచి మాప్ కూడా ఏం పెట్టట్లేదండి. ఎండ కనిపిస్తుందా మీకు అక్కడ మొక్కల దగ్గర? సో మొక్కలు కొన్ని పాడైపోయినాయి అనమాట, తీసేసాను వాటిని. ఇంకా అంత ఎండగా ఉండటం వల్ల ఏంటంటే అసలు బయటికే రావడం లేదండి. ఇంక ఇక్కడ బాల్కనీలో చాలా ఖాళీగా అనిపిస్తుంది చెప్పుల స్టాండ్ తీసేసిన తర్వాత. అసలు ఎన్ని చెప్పులోనండి, మనుషులు ముగ్గురమే కానీ చెప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మెయింటెనెన్స్ తప్పదు, వాటిని వాష్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, పెండింగ్లోనే పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇవాళ ఎలాగైనా చేసేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి చెప్పులు కూడా పాడైపోతున్నాయి ఎక్కువ ఎండలు ఉండటం వల్ల.
అందుకే వాష్ చేసేసి మనం రెగ్యులర్గా యూజ్ చేసే వాటిని బయట పెట్టి మిగిలినవి లోపల పెట్టేస్తే బెటర్ అని అనిపించింది. ఇంక ఇక్కడ బట్టలన్నీ కూడా ఆరబెట్టేసుకున్నానండి. ఆరబెట్టిన తర్వాత మాప్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఎలాగో బట్టలు ఆరబెట్టిన తర్వాత ఎంతో కొంత వాటర్ అయితే పడుతూ ఉంటాయి కదా బట్టల నుంచి. ఇంక అందుకనే ఫస్ట్ బట్టలన్నీ ఆరబెట్టేసి ఆ తర్వాత మాప్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. చాలా ఎండగా ఉందండి అసలు. సెకండ్ ఫ్లోర్ కదా, ఎండ డైరెక్ట్గా పడుతుంది మాకైతే. మొక్కలు చాలా చచ్చిపోయినాయండి, తీసేసాను అనమాట. ఇంకా అది వీడియో కూడా ఏం తీయలేదు. ఇంకా ప్రతిసారి మొక్కలన్నీ పాడైపోయినాయి అని ఏం చెప్తామని అనిపించింది నాకే. ఇంకా అందుకనే అది వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, తీసేసాను అనమాట. కొన్ని మొక్కలు బాగున్నాయి, వాటిని మాత్రమే పెట్టుకున్నాను. సో మల్లెపూలు అయితే బాగా పూస్తున్నాయి, సీజనల్ కాబట్టి ఇప్పుడు ఎండ కూడా తట్టుకుంటుంది కాబట్టి ఆ మొక్క ఒకటి మంచిగా హెల్తీగా ఉంది. మనీ ప్లాంట్ కూడా బాగుందన్నమాట. నేను మనీ ప్లాంట్ కట్ చేసి అంటు తొక్కుకున్నానని చెప్పాను కదా, అవన్నీ చచ్చిపోయినాయండి, మొత్తం తీసేసాను అనమాట. సో షేర్ చేసుకోవాలని అనిపించలేదు మీతోటి, అందుకనే చెప్పలేదు. ఇంక ఇక్కడ సైడ్ కూడా మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను ఇటు సైడు. ఇంకా మన ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేశానని చెప్పాను కదా, సో థర్డ్ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఏంటంటే యాడ్సెన్స్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, సో అది పేమెంట్ డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పారు. అయితే యాడ్సెన్స్లోకి ఎంతో కొంత అమౌంట్ అయితే రావాలంట, అట్లీస్ట్ ఒక టెన్ డాలర్స్ అయినా రావాలంట. అలా వచ్చినప్పుడే మనకి పేమెంట్ డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయని చెప్తున్నారు. సో దానికోసం అయితే వెయిటింగ్. ప్రజెంట్ అయితే ఎలాంటి మనీ రాలేదు, I mean ఎలాంటి డాలర్స్ నా అకౌంట్లోకి అయితే రాలేదన్నమాట. ఇంకా అదైతే పెండింగ్లోనే ఉంది. ఇక్కడ పాలకూర పప్పు పోపు అయితే వేసుకుంటున్నాను. విజిల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందులోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది, మీ అందరికీ చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ పప్పు పోపు అయితే వేసేసుకుంటున్నాను. ఈరోజు సోఫా కూడా క్లీన్ చేద్దామని అనుకుంటున్నానండి. సోఫా క్లీనింగ్ కోసం అనేసి బ్రష్ ఒకటి తెప్పించాను అనమాట ఆన్లైన్ నుంచి. సో చూపిస్తాను మీకు, చాలా యూస్ఫుల్గా ఉంది, నాకైతే బాగా నచ్చేసిందండి. అంటే క్లీన్ చేయడానికి చాలా కంఫర్టబుల్గా ఉంది, పని కూడా తొందరగా అయిపోయిందనమాట. అలాగే సోఫా కూడా బాగా క్లీన్ అయిపోయింది, నాకు బాగా నచ్చేసింది. సో అది నేను వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా అలాగే స్లిప్పర్స్ అన్నీ కూడా నానబెట్టి పెట్టుకున్నానని చెప్పాను కదా, సో వాటిని క్లీన్ చేయడానికి కూడా ఒక బ్రష్ అయితే తెప్పించాను, అది కూడా చాలా యూస్ఫుల్గా ఉంది. సో అదైతే చూపిస్తాను మీకు వీడియోలో. ఇక్కడ వచ్చేసి సోఫా క్లీనింగ్ చేస్తున్నానండి. ఈ బ్రష్ తోటి సోఫా క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు అంట. అంటే సోఫా తెచ్చిన దగ్గర నుంచి నేను నార్మల్గా దులిపి బెడ్షీట్స్ అయితే వేసుకుంటున్నాను, కానీ క్లీనింగ్ అయితే చేయలేదు. అయితే కొన్ని హెయిర్స్ కనిపించని డస్ట్ అయితే చాలా ఉందండి కార్నర్స్కి, మూలల్లోకి. ఇంకా పాప స్నాక్స్ తిన్నా ఏం తిన్నా పడేస్తూ ఉంటుంది కదా, అవన్నీ కూడా మూలలు మూలలకి వెళ్ళిపోయినాయి అనమాట. వాటిని ఈజీగా మనం ఈ బ్రష్ తోటి అయితే క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. సో బ్రష్ వచ్చినప్పుడు నాకు అర్థం కాలేదు ఈ బ్రష్ తోటి ఎలా క్లీన్ చేస్తారా అని అనిపించింది, కానీ చేస్తుంటే ఆటోమేటిక్గా అర్థమైందనమాట. సో ఇలా యూజ్ చేస్తారా అని అనిపించింది అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంది, ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు.
ఈ విధంగా అండి అసలు కార్నర్కి మూలల్లోకి ఉన్న ఇక్కడ హెయిర్స్ ఎక్కువ ఉందన్నమాట ఈ కార్నర్కి వచ్చేసి, అదంతా కూడా బ్రష్ నీట్ చేసేసిందండి. అంటే అక్కడ అద్దం ఉంది కదా, అక్కడ హెయిర్ దూకుంటూ ఉంటారు ఎక్కువ మా హస్బెండ్ కానీ అలా అనమాట. సో ఆ జుట్టు అంతా అక్కడ పడిపోతూ ఉంది సోఫా మీద, కనిపించట్లేదు మనకు అది. సోఫాకి మాత్రం అంటుకుపోయి ఉంది, కనిపించడం లేదు. బ్రష్ తోటి మనం క్లీన్ చేస్తున్నప్పుడు ఆ బ్రష్కి మొత్తం జుట్టు వచ్చేసింది అనమాట. చాలా బాగా నీట్ అయిపోయింది. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది బ్రష్ అయితే. సో ఈజీ అయిపోయింది పని, తొందరగా అయిపోయింది అనమాట ఈ విధంగా క్లీన్ చేయడం అనేది. చూస్తున్నారు కదా మీరే వీడియోలో ఎంత ఈజీగా చేసుకుంటున్నానో నేను. కార్నర్కి కూడా ఈజీగా వెళ్తుంది బ్రష్ అనేది, చక్కగా క్లీన్ చేసేస్తుంది. దుమ్ము ఏమన్నా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది, అక్కడ ఏమన్నా ఇరికినా కూడా ఈజీగా బయటకైతే వచ్చేస్తుంది అనమాట. భలే నచ్చేసిందండి నాకు ఈ బ్రష్ అయితే. ఇంక ఈ విధంగా క్లీన్ అయితే చేసేసుకున్నాను సోఫా అంతా కూడా. సో ఈ సోఫా తెచ్చి టూ త్రీ మంత్స్ అవుతున్నట్టుంది. అయితే వచ్చినప్పటి నుంచి క్లీన్ అయితే చేయలేదు, ఇంకా అందుకనే బ్రష్ తెప్పించాను అనమాట. కొన్ని వీడియోలు సెర్చ్ చేసి తెలుసుకున్నాను నేను కూడా సోఫా క్లీనింగ్ ఎలా చేయాలి ఏంటని. సో ఇలాంటి బ్రషెస్ దొరుకుతాయి ఆన్లైన్లో అని విన్నాను అనమాట. ఇంకా నేను కూడా ఆర్డర్ పెట్టుకున్నాను, ఇది వచ్చిన తర్వాత క్లీన్ చేద్దామని వెయిటింగ్ అనమాట. సో ఫైనల్గా డెలివరీ అయిన తర్వాత బ్రష్ ఇంటికైతే వచ్చింది. ఇంకా క్లీనింగ్ అయితే చేస్తున్నాను, మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను ఈ బ్రష్ తోటి ఇలా క్లీన్ చేయొచ్చు అనేసి. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా తెలుసుకుంటారు కదండి, అందుకని అనమాట. ఈ విధంగా కార్నర్కి కూడా ఎంత బాగా క్లీన్ అవుతుందో చూసారు కదా, చాలా బాగా హెల్ప్ఫుల్ అయింది నాకైతే. ఇంకా సోఫాకి కింది వైపు కూడా బాగా క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదా బ్రష్ తోటి చాలా ఈజీగా క్లీన్ చేసేస్తున్నాను. సో చాలా కంఫర్టబుల్గా ఉంది నాకైతే. అయితే ఇక్కడ ఏంటంటే డస్ట్ ఉందండి, కనిపించడం లేదు మీకు వీడియోలో, కానీ డస్ట్ అయితే ఉంది. సో క్లీన్ చేస్తున్నప్పుడు నాకు అర్థమవుతుంది అనమాట. సో మొత్తం క్లీనింగ్ అయిన తర్వాత కూడా సోఫా బాగా నీట్గా అనిపించింది నాకైతే, చాలా నీట్గా కనిపించిందండి. అంటే క్లీన్ చేసిన ముందు క్లీన్ చేయక ముందు రెండు కంపేర్ చేసుకుంటే డిఫరెన్స్ అనేది నాకు అర్థమైంది అనమాట. వీడియోలో అయితే అంత క్లియర్గా తెలవట్లేదు, బాగా యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను. సో ఎవరికైనా సోఫాలు క్లీన్ చేసుకోవాలని అనుకుంటే ఈ బ్రష్ అయితే మీరు తెప్పించుకోండి. ఇంక ఈ విధంగా మొత్తం సోఫా అంతా కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట ఇవాళ. ఇంకా బ్రష్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటే మీ అందరికీ ఏమనిపిస్తుందండి, నేను ఏదో ప్రమోషన్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది కదా. సో నాకే అనిపించింది విన్న తర్వాత. అలా ఏం కాదండి, జస్ట్ మీ అందరికీ అర్థం అవ్వాలని చెప్తున్నాను అంతే, ప్రమోషన్ అయితే కాదు. మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదు, తెలుసు కదా నా వీడియోలు చూసే వాళ్ళందరికీ కూడా. అలాంటిదైతే కాదండి, చాలా బాగుందనేసి అంతగా వివరించి చెప్తున్నాను అనమాట. ఇంకా సోఫా క్లీనింగ్ అయిపోయిన తర్వాత కుషన్స్ అన్నీ వేసేసుకున్నాను. ఇంక ఇల్లంతా కూడా ఓకేస్తున్నాను అనమాట ఫస్ట్. సో ఓకేసిన తర్వాత మాప్ కూడా పెట్టాలని అనుకుంటున్నాను.
ఇంకా లాస్ట్ వీడియోకి అంతకుముందు కూడా కామెంట్ అయితే చేశారండి ఒక ఇద్దరు ముగ్గురు. ఏమనంటే ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకున్నాను కదా, సో వాటిని డైరెక్ట్గా వైట్ కలర్ పాట్లో వేయకుండా వేరే పాట్లో పెట్టి వైట్ కలర్ పాట్లో పెట్టుకోండి, అంటే డబుల్ పాటింగ్ చేయండి, వైట్ కలర్ కాబట్టి తొందరగా పాడైపోతుంది, సో ఎక్కువ రోజులు ఉండదని చాలామంది అయితే చెప్పారు. అయితే నేను పెట్టేశాను కదండి, మళ్ళీ దాన్ని తీసి వేరే దాంట్లో పెట్టడం కొంచెం రిస్క్ అనిపించింది నాకు, ఇంకా అందుకని ఉంచేస్తున్నానండి. ఎందుకంటే చిన్న పాట్లో పెడదామని అనుకున్నాను నేను, కానీ అది పట్టట్లేదన్నమాట. మొక్క కొంచెం పెద్దగా ఉండి మట్టి ఎక్కువ ఉంది. సో ఆ మట్టి తీసేసి మళ్ళా కొంచెమే మట్టి వేసి పెడితే అది ఎండిపోతుందేమో అని అనిపించింది నాకు. అది ఎంత మట్టితో వచ్చిందో అంత మట్టితో పెట్టాలనేసి నేను పెద్ద పాట్లో వేసేసాను. ప్రజెంట్ నా దగ్గర అప్పుడు అదే అవైలబుల్ ఉందన్నమాట. ఇంకా అందుకని వైట్ కలర్ పాట్లో అయితే వేసేసుకున్నాను. సో ఎవరు ఏమనుకోవద్దు, అంటే కామెంట్ చెప్పినా కూడా మార్చలేదు అలా అయితే అనుకోవద్దండి, నా దగ్గర అవైలబుల్ లేదని చెప్తున్నాను అంతే. సో నెక్స్ట్ టైం ఏమన్నా అవకాశం ఉంటే అలాగే చేస్తాను, మీరు చెప్పినట్టే చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకొంతమంది కంగ్రాచులేషన్స్ కూడా చెప్పారు, అంటే ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేశాను అని చెప్పాను కదా, సో దానికోసం అందరికీ కూడా thank you so much అండి. అంటే నాకున్న సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది, మహా అయితే ఒక నలుగురు కామెంట్ చేస్తారేమో అంతే. సో వాళ్ళకే చెప్తున్నాను thank you so much అండి, ఎంకరేజ్ చేస్తున్నారు నన్ను, ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీతో పాటు ఇంకొంతమంది వీడియోలు చూసే వాళ్ళు అందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తే బాగుండేది. చూస్తున్నారు కానీ ఎవరు కూడా కామెంట్ చేయరు, లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మ్యాక్సిమం అయితే యూస్ఫుల్గా ఉండే వీడియోసే పెడుతూ ఉంటాను నేను. సో ఇంట్లో క్లీనింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తూ ఉంటానన్నమాట. ఇంకా మాప్ పెట్టేసిన తర్వాత ఇక్కడ బ్రష్ అయితే చూపిస్తున్నాను కదండి. ఈ బ్రష్ తోటి స్లిప్పర్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇది మల్టీపర్పస్ అండి, అన్ని విధాలుగా మనం వాడుకోవచ్చు. ఇందులో నేను కొంచెం బాడీ వాష్ అయితే తీసుకుంటున్నాను, షాంపూ కూడా వేసుకోవచ్చు. నేను నా దగ్గర ఇదే ఉంది ప్రజెంట్ అనమాట. సో అది వేసేసుకుని క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. చూపిస్తాను ఎప్పుడు బ్రష్ తోటి, చాలా ఈజీగా ఉందన్నమాట. అందులో కొంచెం జెల్ వేసుకున్న తర్వాత ఆ బటన్ ప్రెస్ చేస్తూ ఉంటే మనకి జెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. బాడీ వాష్ జెల్ అనేది వస్తూ ఉంటుంది. సో నుగరు వస్తుంది, కనిపిస్తుంది కదా మీకు, అలా అనమాట. ఈజీగా క్లీన్ అయిపోతుందండి, అసలు చాలా బాగా యూస్ఫుల్గా ఉంది. ఇన్ని రోజులు నేను స్లిప్పర్స్ క్లీన్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే అసలు వాటిని ఎలా క్లీన్ చేయాలో అర్థం కాక పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఈ బ్రష్ తోటి రుద్దుతుంటే కొంచెం ఈజీ అనిపించింది నాకు వర్క్ అంతా కూడా. పని చాలా ఈజీగా అయిపోతుంది, మురుకు చాలా బాగా పోతుందండి. కనిపిస్తుంది కదా మీకు వీడియోలో, లైవ్లో చూపిస్తున్నాను నేను. ఇంకా అదే కాకుండా ముందే సర్ఫ్ వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి సో నానున్నాయి స్లిప్పర్స్ అన్నీ కూడా. అందుకని మనం ఇలా రుద్దగానే ఆ బటన్ ప్రెస్ చేసుకుంటే మనకి అందులో వేసుకున్న క్లీనింగ్ జెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. సో ఈజీగా వదిలిపోతుంది రుద్దేటప్పుడు, చాలా బాగా యూస్ఫుల్ అయింది నాకైతే.
ఇంకా ఈ బ్రష్ని చాలా విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ప్రత్యేకంగా స్లిప్పర్స్ క్లీన్ చేయడానికే తెప్పించాను. ఎందుకంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. దాంట్లో మనం క్లీనింగ్ జెల్ వేసుకుని ఆ బటన్ ప్రెస్ చేస్తూ ఉంటే అది వస్తూ ఉంటుంది అనమాట. రుద్దేటప్పుడు చాలా బాగా ఈజీగా వదిలిపోతుంది. నాకు బాగా నచ్చింది అనమాట. అదే కాకుండా నేను ఎప్పటి నుంచో సర్చింగ్లో ఉన్నాను, ఒక మంచి బ్రష్ ఉంటే బాగుండు స్లిప్పర్స్ క్లీన్ చేయడానికి అనేసి సర్చింగ్లో అయితే ఉన్నాను అనమాట. ఇంక ఇది నాకు ఫైనల్గా బాగా అనిపించింది, అందుకే తెప్పించుకున్నాను. సో వీడియోలో మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది కదా అనేసి షేర్ చేస్తున్నాను. ఇంకా మా పాప కూడా స్కూల్ హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి తనవి స్కూల్కి వేసుకెళ్ళే షూస్ కానీ అవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, రెండు మూడు జతల షూస్ తనవే ఉన్నాయి, రానివి కూడా ఉన్నాయండి ఇందులో. సో వాటిని ఎవరికైనా ఇచ్చేద్దాం అనేసి వాటిని కూడా క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అవసరం లేని స్లిప్పర్స్ అన్నీ కూడా కొన్ని పడేసాను అనమాట. మా హస్బెండ్వి షూస్ కానీ అలాంటివి అనమాట పడేసేసాను. స్లిప్పర్స్ ఎవరికి ఇవ్వద్దు అని అంటారు, సో నాకైతే ఇష్టం లేదు ఇవ్వటం అనేది. కానీ బాగున్నాయండి, పాడవలేదు అసలు ఏమాత్రం కూడా, పడే బుద్ధి కూడా కావట్లేదు. ఇంకా క్లీన్ అయితే చేస్తున్నాను. సో చూద్దాము, ఎవరికైనా లేని వాళ్ళకి ఇస్తే బాగుంటుందని అనిపిస్తుంది నాకైతే. సో చూడాలి. ఇంకా చూసారు కదా ఎంత బాగా క్లీన్ అవుతుందో, ఈజీగా క్లీన్ అవుతుంది, కంఫర్టబుల్గా ఉంది. వర్క్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మనకి అవసరమైనవన్నీ ఉన్నాయనుకోండి, పని తొందరగా అవుతుందన్నమాట. సో ఇన్ని స్లిప్పర్స్ నాకైతే వన్ అవర్ పైనే పట్టేసింది వీటిని రుద్ది రుద్ది క్లీన్ చేసి పెట్టుకోవడానికైతే. చూసారు కదా బ్రష్ చాలా యూస్ఫుల్గా ఉంది నాకు. ఈ క్లీనింగ్ బ్రష్ ఇంకా సోఫా క్లీనింగ్ బ్రష్ రెండు కూడా చాలా యూస్ఫుల్గా అనిపించింది, అందుకనే మీతోటి షేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా చెప్పులన్నీ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ చెప్పుల స్టాండ్ కూడానండి, పార్ట్స్ అన్నీ ఇప్పేసి అదే టబ్లో నానబెట్టి పెట్టేసుకున్నాను. మొత్తం వాష్ చేసి కడిగేసి బయట ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం అయిన తర్వాత బాత్రూమ్ కూడా కడిగేసి టబ్లన్నీ కూడా నీట్గా కడిగేసి వాష్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా బయట ఎండలో అయితే పెట్టుకోవాలి వీటిని. సో ఇక్కడ అండి ఇటు సైడ్ బాగా ఎండ వస్తుంది అనమాట మధ్యాహ్నం టైంలో. మొత్తం అన్నీ ఇటు సైడు షిఫ్ట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఏదో చెప్పుల షాపు చూసినట్టుంది కదా, అన్ని చెప్పులు అయితే ఉన్నాయి ఇక్కడ. నీట్గా కడిగేసి ఆరబెట్టేసుకున్నాను. చాలా బాగా వదిలిందండి బ్రష్ తోటి. లాస్ట్ టైం కూడా నేను ఒకసారి వాష్ చేశాను కానీ అంత మంచిగా అయితే క్లీన్ అవ్వలేదు. ఈ బ్రష్ వల్లే బాగా వదిలిందని అనిపిస్తుంది నాకైతే. సో ఇదేనండి ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. మీ అందరికీ యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.